నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. నేను గత వీడియోలో ఏంటంటే అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ పట్టు చీరల్ని చూపించాం. నిజం చెప్పొద్దు, ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి చీరలు. ఒకదాన్ని మించి ఒకటి కలెక్షన్ కూడా మనం రెగ్యులర్ చూసే శారీస్ అయితే కాదు, డెఫినెట్గా కాదు. ఆ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీరు చూడండి, మీ రివ్యూ కూడా నాకు ఇవ్వండి. ఇక మరి పట్టు చీరలు అంటే ఫంక్షన్ ఉంటే అంత కాస్ట్ ఎలాగో పెడతాం. అలా కాకుండా ఒకవేళ రిటర్న్ గిఫ్ట్గానైనా, లేదంటే ఏదైనా టెంపుల్స్లో ఎక్కువ ఇవ్వాలన్నా, అమ్మవారికి మనం పట్టు చీరలు ఇస్తూ ఉంటాం కదా శుభకార్యం తలపెట్టుకున్నప్పుడు, అలా అనుకున్నా, అలా వద్దు పిల్లలకి లెహెంగాలుగా అనుకున్నా, ఇంకా మనం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో వ్రతము అయితే దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళినప్పుడు సింపుల్గా చాలు, ఎందుకంటే పసుపు కుంకాలు పడిపోతూ ఉంటాయి, ప్యూర్ వెరైటీ కడితే పాడైపోతూ ఉంటుంది. ఇటువంటి చీరలు చాలా బాగుంటాయి. ఇవి మీరు నమ్మశక్యం కాని ధరలో వస్తున్నాయండి. మీరు నిజంగా షాక్ అవుతారు, ఖచ్చితంగా ఒకటి కొంటారనమాట. ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది, ప్యూర్ వెరైటీ డిజైన్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ వివరాలన్నీ శివని అడిగి తెలుసుకుందాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. హాయ్ శివ, మనం బడ్జెట్ రేంజ్ అనుకున్నాం, ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఏంటి వీటి ఫ్యాబ్రిక్, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చెప్పు.
నమస్తే మేడం. వీటిలో ఏంటంటే మన దగ్గర టూ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం.
టూ థౌజండ్ నుంచే, రెండు వేల రూపాయలకి పట్టు చీర అని పెట్టాలి నేను టైటిల్ ఇప్పుడు.
టూ థౌజండ్ నుంచి ఉన్నాయి. కాక పెట్టాలి కానీ పవర్ మేడ్ అని పెట్టండి,
పవర్ అంతేలేమ్మా.
ఎందుకంటే
కానీ అలా కూడా నేను కొన్ని కొన్ని పవర్ లూములు కూడా బయట చూస్తాను కదా, నాలుగు వేలు ఐదు వేలు ఉంటూ ఉంటాయి, మూడు వేల ఐదు వందల నుంచి అమ్ముతూ ఉంటారు. ఈ సాఫ్ట్ ఉండదండి, కొంచెం బిరుసుగా ఉంటూ ఉంటుంది. కానీ ఇవి ఏంటంటే మనకి చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. అసలు ప్యూర్కి ఏమాత్రం తీసిపో,
తీసుకో. ఇదిగోండి మెటీరియల్ అంతా.
అసలు ప్యూర్కి తీసిపోవండి. మంచిగా మీరు కట్టుకుంటే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే మీరు ఒకవేళ ఏదైనా భజన సంఘం, మీరు ఏదైనా కోలాటం ఒక ఇరవై చీరలు ఒకటే కావాలి కలర్ అనుకున్నా కూడా మీరు ఇస్తారా?
కలర్స్ ఇస్తాం మేడం, కలర్స్ ఇస్తాం.
కలర్స్ ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఇవి పేస్టల్ కలర్స్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
మీకు ముందే ఉన్నాయి మేడం.
పేస్టల్ చూద్దాం. Okay, రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమేనండి.
Two six nine five
ఎంత బాగున్నాయో, నిజంగా బాగున్నాయి.
మొత్తం పేస్టల్ సెట్, డార్క్ సెట్ కూడా ఉంది. పేస్టల్ అంటే పేస్టలే కాదు.
Two thousand six ninety five soft light weight Kanchipattu sarees with పవర్లు. కానీ అసలు చాలా బాగున్నాయి. ఒకటి ఏదైనా మంచిది నచ్చినప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి మొత్తం మీకు ఏంటంటే దీంట్లో కూడా లైట్ లావెండర్స్ ఎక్కువ, అన్నీ
అన్నీ ఇలా లావెండర్స్ ఏమైనా మీరు ఒక టీ థీమ్గా అనుకుని ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవాలి, కిట్టి పార్టీస్ ఫ్రెండ్స్ ఉంటారు, సరదాగా పది మంది అదే కలర్ మీరు కట్టుకోవాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి. అలా అని బరువు లేదు. సాధారణంగా మనకి ఇలా పవర్లూమ్ పట్టు చీరలు ఎలా ఉంటాయంటే ముతగ్గా ఉండి బరువుగా ఉంటూ ఉంటాయి. కానీ ఇవి చాలా చక్కగా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది.
సాఫ్ట్ లైట్ వెయిట్ కూడా వస్తుంది మేడం చీర. దాంట్లో ఏంటంటే ఇట్లా కాంట్రాస్ట్, ఇందాక మీరు అన్నారు కదా లెహంగాస్, కానీ ఈ స్టైల్ అయితే ఇప్పుడు సేమ్ ముప్పై వేల చీర అంతే ఉంటుంది, ఇది అంతే ఉంటుంది, కాకపోతే క్లాత్ ఫీల్ చేంజ్ ఉంటుంది,
ఇలా ఇది బాగుంటుంది. అంతే. అది పట్టు రాకుండా ఇది కొంచెం మనకి మిక్స్డ్ వస్తుంది, కానీ చాలా సాఫ్ట్ ఉంది.
మిక్స్డ్ వస్తుంది.
అయినా తక్కువ ధరమ్మా, two thousand six ninety five అంటే.
six ninety five ఇవైతే ఫైవ్ థౌజండ్ బయట మార్కెట్లో ఉన్నాయి.
అవును అవును, ఫోర్ ఫైవ్ నుంచి కూడా అమ్మేవారు ఉన్నారండి నాకు తెలుసు కాబట్టి.
దా ఇదిగోండి
ఇంత ఫినిషింగ్ కూడా లేదు ఇది.
ఫినిషింగ్తో పాటు మీకు borders, colour choice, main lavenders. అందరూ లావెండర్స్ ఒక చాట రెండు ఉంటే మూడు ఉంటాయి, మన దగ్గర కుప్పలు ఇట్లా.
అదే కదా, చాలా బాగుందండి. ఇవి two thousand six ninety five, two thousand six ninety ఫైవ్లోనే మీకు ఈ శారీస్ వస్తున్నాయి. సాఫ్ట్ పట్టు, లుక్ ఎలా ఉంటుందంటే ప్యూర్ కంచిపట్టు చీర ఉన్నట్టే ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్, వర్త్.
ఇవన్నీ మీకు ఓన్లీ పేస్టల్స్లో,
రెండు మరి డార్క్లో ఉన్నాయి, డార్క్ కూడా చూద్దాం.
డార్క్లో ఇవ్వండి.
కానీ ప్యూర్ ఉన్నట్టుగా ఎంత బాగున్నాయో చూడు అసలు.
డార్క్ అయితే ఇంకా ప్యూర్కి దీనికి పోటీ పెట్టేయచ్చు.
చాలా బాగున్నాయండి చీరలు.
దాంట్లో కూడా టూ సిక్స్ నైన్ ఫైవ్ రేంజ్లోనే ఇవన్నీ.
మనము ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు టెంపుల్ గురించి చూడండి ఎంతమంది. ఒకసారి ఓపెన్ చేయండి, అది రెడ్ బ్లౌజ్ కదా వేసుకుని చూద్దాం. మీకు కూడా చూపిస్తానండి వేసుకుని. చాలా బాగుంది నిజంగా, చాలా బాగుంది. మనం గుడికి వెళ్ళినప్పుడు కట్టుకుంటే పసుపు కుంకాల పూజకి ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, చాలా లైట్ వెయిట్ ఉంది. అలా అని జరీ ఎక్కడా కూడా మీకు గుచ్చుకునే జరీలా కూడా లేదండి. బాగుంది, చాలా బాగుంది. మీకు లోపల కూడా ఒకసారి చూపిస్తాను. ఇలా సాఫ్ట్ వస్తుందండి లోపలంతా కూడా. బార్డరు చాలా అసలు మనకి ప్యూర్ శారీ ఉన్నట్టే ఉంది. రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు, two thousand six ninety five మాత్రమే. బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచి సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు.
స్టార్చ్ ఫినిషింగ్ కూడా ఎక్కువ ఉండదు మేడం దీనికి.
అదే కదా, చాలా బాగుంది అసలు శారీ. ఎల్లో చీర చాలా బాగుంది శివ, ఎందుకంటే red contrast border వచ్చి కదా, చాలా బాగుంది చీర.
ever green combination madam అది. దాంట్లో ఇవి మీరు అదొక్కటే కాదు, ప్రతి దేనికి దానికి చీర చీరకి
ఇది కూడా చాలా బాగుంది అసలు, ప్యూర్ ఉన్నట్టుగా ప్యూర్ డిజైన్, ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్ డిజైన్.
డిజైన్స్ డిజైన్స్ అయితే మీకు హెవీ డిజైన్సే, ప్యూర్ ప్యూర్.
ఇది అయితే అసలు ప్యూర్ కదా, అసలు మన ప్యూర్లో వస్తుంది డిజైన్.
ఇందాక
అమ్మో, పెళ్లి కూతురు కట్టిన రెడ్ పట్టు చీర ఎంత బాగుందో.
రెడ్ తక్కువ రేటే మొత్తం టూ సిక్స్ రెండు వేల ఆరు వందల తొంభై ఐదు మొత్తం.
ఇవన్నీ రెండు వేల ఆరు వందల తొంభై. ఏమైనా చీరలండి ఇలా ఇవన్నీ చక్కగా కవర్ చేయమ్మా మొత్తం శారీస్, ఎందుకంటే చాలా బాగున్నాయండి.
ఇందాక రే ఎల్లో పింక్
లైట్ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ కూడా ఎక్కడ గుచ్చుకునేదలా లేదు, చాలా స్మూత్ ఉంది.
లేదు,
ముట్టుకుని చూస్తే కూడా చాలా స్మూత్ ఉంది.
మెజంతా కాంబినేషన్
నాకు చాలా హ్యాపీ, ఇలా తక్కువకి వచ్చి క్వాలిటీ బాగుందంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను.
ఇదిగోండి.
టూ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది ఎంత బాగుందో అసలు.
దీంట్లోనే కాంబినేషన్స్ కానీ అంటే మీకు రెడ్ గ్రీన్లే కాదు, సింగిల్ ఇట్లా సింగిల్ కలర్స్.
అమ్మా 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 అమ్మా. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి.
ఆన్లైన్లో కూడా మీకు video call facility, evergreen madam, any time.
అచ్చా, అలాగే ఇందులో మీకు ప్యూర్ పట్టు చీరలు హ్యాండ్లూమ్ కావాలి, కంచి సొసైటీ కావాలనుకుంటే మీరు దూరంగా ఉన్నారు అనుకున్నప్పుడు మీరు స్లాట్ బుక్ చేసుకోండి, మేము రేపు పొద్దున ఈ టైం చేస్తాను వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు చక్కగా మీకు ఆ టైంలో చూపిస్తారు.
మార్నింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి అవైలబిలిటీ వస్తుంది.
బో సెవెన్ థర్టీ నుంచే ఇంకేమి, పొద్దున్న ఏడున్నరకే షాప్ ఉంటుందండి. మీకు ఫోన్ చక్కగా అవైలబుల్ ఉంటారు, మీరు మాట్లాడుకుని చక్కగా చూసింది ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి,
ఇంక ఈ చీరలు అయితే చాలా బాగున్నాయి.
ఇవి ఇవన్నీ టూ సిక్స్ నైన్ ఫైవ్.
రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు వస్తా, రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
దీంట్లోనే ఇదిగోండి
చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్.
త్రీ థౌజండ్ ఇవి
అది త్రీ థౌజండ్. మనం మళ్ళీ మార్చి చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ట్వంటీ ఫైవ్లో
ఎంత బాగుందంటేనండి ఒకటే మాట, చీర ఎక్స్ప్లెయిన్ చేస్తారు రండి కెమెరామెన్ ఇలా రండి. ఇది కంచి బోర్డర్ ఉండి మిడిల్లో మీనాకారి వీవింగ్ తోటి అసలు ఎలా ఉందంటే చెప్తే తెలియాలన్నట్టుగా ఉంది. టెన్ థౌజండ్ ట్వంటీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ రేంజ్లో ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా చాలా బాగుంది ఫినిషింగ్. ఇది two thousand అంతే, ఒక్క ఐదు రూపాయలు తక్కువ మూడు వేలు అంతే.
nine ninety five, three thousand
అలా ఎందుకు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలే, two thousand nine ninety five అండి.
తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ఎంత బాగున్నాయి చీరలు,
దాంట్లోనే ఈ బ్రైడల్ బ్రైడల్ లుక్ వచ్చే పికాక్ డిజైన్స్తో
కలర్ కాంబినేషన్స్ అవి కూడా. ఇది మనకి జరీ బై జరీలో వచ్చే డిజైన్.
జరిబ జరిలో వచ్చే డిజైన్ సేమ్. ఇదిగోండి ఇవి
చాలా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, చాలా కలెక్షన్ ఉంది. మీరు అవకాశం ఉంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇట్లా.
ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం, పేస్టల్ ఎవరైనా కట్టుకోవచ్చు చీర.
ఇది సూపర్ ఉంది శారీ, అది కూడా చాలా బాగుంది.
ఇదిగోండి
ఆ బ్లూకి పింక్ కలర్ బార్డర్ కదా, చాలా బాగుంది.
ఇవి two thousand nine ninety five అవి.
మీకు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు ఈ శారీస్ వస్తాయి.
దాంట్లోనే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవి, ఫోర్ థౌజండ్ చేంజ్.
ఇది ఫోర్ వస్తుందా అంటే కొంచెం మనకి క్వాలిటీ మారుతున్న కొద్దీ
మీనా మీనా వర్క్ మీద థ్రెడ్డింగ్ ఎక్కువ వచ్చింది ఇది.
అచ్చా దానివల్ల రేటు పెరిగింది.
వర్క్ మీద ఏంటంటే గోల్డ్ జెర్రీ విడివిడిగా డిజైన్స్ ఇవి. ఇవి దానివల్ల ఫోర్ ఫైవ్ అట్లా.
అచ్చా
నేత కూడా పెరిగింది హెవీ కొద్దిగా. అంటే మిషన్ మేడ్లో కూడా నేతలు ఉంటాయి మేడం, దాని మోడల్లోనే.
అవునవును.
ఇవి ఇవన్నీ చీర ఇవన్నీ అంతే.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు
ఇదైతే తీసేసుకోవచ్చు మేడం ఎవరైనా.
కదా.
కలర్ కాంబినేషన్
అసలు నన్ను అడిగితే వీటికంటే రెండు రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు అయితే మైండ్ బ్లోయింగ్ అండి అసలు.
అవి మైండ్ బ్లోయింగ్ మేడం.
<laughs>
కానీ వాటితో పాటు కొద్దిగా అకేషనల్ వైజ్ లెహంగాస్ కానీ, ఇప్పుడు పట్టు లెహంగా తీసుకుందాం అనుకుంటున్నారు, ఇదే మోడల్ కావాలి, అక్కడ ముప్పై వేలు ఉంటుంది.
అలా ఏదైనా ప్లాన్ చేసుకో. అవును
దీన్ని ఫైవ్ థౌజండ్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకుని టెన్ థౌజండ్లో మొత్తం రెడీ అయిపోద్ది కదా.
అయిపోతుంది. అవును
ఇప్పుడు మెయిన్ లెహంగాస్కి ఏంటంటే పన్నా గీరా కావాలి, ఆ గీరా కోసమైనా చీర.
పన్నా అవును చాలా బాగున్నాయి అసలు. ఇది మంచి డిజైనర్ శారీలా ఉందండి. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ జరీ మనకు వస్తుంది కదా కంచిపట్టులో, దానికి రెప్లికా అని చెప్పచ్చు ఒక రకంగా, అంతే.
అంటే యాక్చువల్గా జరీ ప్యూరే, కాకపోతే ఏంటంటే వాటికి పాలిషింగ్ పట్టిన జరీనే దీనికి యూజ్ చేస్తారు,
ది అది అది ఉన్న జరీ పాలిషింగ్ అయిపోయి వాడంది పట్టుకొచ్చి దీనికి చేస్తారు, వేస్ట్ కాకుండా.
దీనికి చేస్తారు, వేస్ట్ కాదు
కాకపోతే ఇవి ఏంటంటే మొత్తం హ్యాండ్ కాకుండా మిషన్ తోటి తయారవుతాయి అంతే.
మిషన్తో. ఇదిగోండి, ఇదే చీర మనం ప్యూర్లో తీసుకోవాలంటే యాభై వేలు,
ముప్పై నలభై వేలు పెట్టాల్సిందే,
యాభై మేడం ఈ డిజైన్కే పెట్టాలి మనం మెయిన్.
డిజైన్ పెట్టాలి. అవును,
మనం four thousand five hundred, four thousand four ninety five.
చాలా బాగుందండి.
లెహెంగాస్ కూడా మెయిన్ ఇప్పుడు తీసుకున్న వాటిలో ఇప్పుడు దాకా మనం ఇక్కడికి వచ్చిన టూ మంత్స్లో వీటిల్లోనే దగ్గర దగ్గర హండ్రెడ్ లెహెంగాస్కి తీసుకున్నారు.
బా
మనం చెప్పి కొంతమంది అయితే రెడీ అయినాక మనకి వాట్సాప్ చేసినవి కూడా ఉన్నాయి.
ఫొటోస్ కూడా పంపించారు. ఇది ఎంత బాగుందో అసలు.
ఇదిగోండి, ఇదేంటంటే డిజైనర్స్ వాళ్ళ దగ్గర టైలర్స్ ఉన్నారు, మా దగ్గర మెటీరియల్ ఉంది.
ఇది చూడండి, ఇది మనకి అదే కదా, ఇది ప్యూర్ మనకి ప్యూర్లో వస్తే ఇంచుమించు ఫిఫ్టీ సిక్స్టీ మనం వన్ ల్యాక్లో చూపించాం ఈ డిజైన్. చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మళ్ళీ మీకు చక్కగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి పూజలప్పుడు చాలా బాగుంటాయి.
ఇదిగోండి మొత్తం
ఇది కూడా చాలా.
ఇవి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ కూడా ఉన్నాయి మేడం.
అచ్చా, ఇందులోనే మనకి డిజైన్ క్వాలిటీ పెరిగే కొద్దీ రేటు పెరుగుతూ వెళ్తుంది.
వీటిలో రేట్ పెరుగుతుంది. మిషన్ మేడ్లోనే హెవీగా ఉన్నాయి అయితే టెన్ థౌజండ్ కూడా వస్తుంది.
ఓకే, రెండు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు, two thousand six ninety five నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇవి ఫైవ్ థౌజండ్ వరకు మనం చూపించాం.
ఇదిగోండి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చిన ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నేను ముందే చెప్తున్నాను కదా, మీకు ఏదైనా పూజలప్పుడు టెంపుల్కి వెళ్ళాలనుకున్నప్పుడు హాయిగా ఉంటాయండి, చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. మీరు తెప్పించుకున్నాక మాత్రం ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అది మాత్రం నేను చెప్తాను. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు ఈ కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక ప్యూర్ హ్యాండ్లు మా కంచి సొసైటీ కావాలనుకుంటే వీళ్ళ స్టోర్లో చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి. మీరు స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేయండి. Thank you so much.